హైదరాబాద్లో అరెస్టైన ఉగ్రవాది డాక్టర్ మొయినుద్దీన్ నుంచి కీలక సమాచారం. రాజేంద్ర నగరంలో మొయినుద్దీన్ను అరెస్టు చేసిన గుజరాత్ ఏటీఎస్. భారీ మొత్తంలో విషప్రయోగం చేసి చంపాలని కుట్ర. రెసిన్ విషాన్ని తయారు చేస్తున్న సయ్యద్ మొయినుద్దీన్. దేవాలయాలు, వాటర్ ట్యాంకులో రెసిన్ కలిపి సామూహిక విషప్రయోగం చెయ్యాలని కుట్ర. ఇప్పటికే సయ్యద్తో పాటు నలుగురిని అరెస్టు చేసిన గుజరాత్ ఏటీఎస్. ఇంత దూరం గుజరాత్ పోలీసులు హైదరాబాదుకి వచ్చి ఉగ్రవాదిని అరెస్టు చేశారు. ముంబై పోలీసులు హైదరాబాదుకి వచ్చి 12,000 కోట్ల మత్తు పదార్థాలను పట్టుకున్నారు. పగలు మధ్యలో దొంగతనాలు, హత్యలు జరుగుతున్నాయి హైదరాబాదులో. కానీ హైదరాబాదు పోలీసులు, ఏటీఎస్ మాత్రం ఏం చేస్తున్నట్టు? తెలంగాణ పోలీసులు కొద్దిగా రాజకీయ నాయకులపై పెట్టే ధ్యాస హైదరాబాద్ పాతబస్తీపై పెడితే ఇలాంటి ఉగ్రవాదులు, ఉగ్రవాద మద్దతుదారులు దొరుకుతారు. ఎంబీబీఎస్ చేసి హిందూ మతం మీద ద్వేషం పెంచుకుని హిందువులను చంపాలని అనుకున్నాడు. వీడికి ఊరి శిక్షే కరెక్ట్.